అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ డాక్టర్ ఎం అజయ్ కుమార్. ఇకపోతే పాడి పరిశ్రమ అనగానే మనకు ముఖ్యంగా గుర్తొచ్చేది ఏంటంటే చాలా కాస్ట్లీ అయినటువంటి ఎనిమల్స్. అంటే దాదాపు 80,000, 90,000, లక్ష, 1,10,000, 1,20,000 ఇలా చాలా కాస్ట్లీగా ఉండేటువంటి బఫెలోస్. దాంతోపాటు మనకు వచ్చేటువంటి ప్రొడక్షన్ అంటే మనకు వచ్చేటువంటి లాభాలు చూసుకున్నట్లయితే కేవలం 60 రూపాయలు, 50 రూపాయలు, 70 రూపాయల మిల్క్. దీంతో ఏమవుతుందంటే పాడి పరిశ్రమ అనేది చాలా కష్టతరంగా మారిపోయింది. ఎందుకంటే ఎనిమల్స్ రేట్ పెరుగుతున్నాయి, అదేవిధంగా మిల్క్ రేట్ అనేది పెరగట్లేదు. సో ఇలాంటప్పుడు రైతుకి తన పెట్టేటువంటి ఖర్చు అంటే దాని కాస్ట్ అంటారు కదా, క్యాపిటల్ కాస్ట్ అంటారు. ఈ క్యాపిటల్ కాస్ట్ అనేది తగ్గాలి, రెగ్యులర్గా తగ్గుతూ తగ్గాలి. అలా తగ్గినప్పుడే రైతు ఏమవుతాడంటే ఖచ్చితంగా ఒక సర్టెన్ పాయింట్ తర్వాత లాభాల్లోకి వస్తాడు. సో డైరీ ఫార్మర్ లాభాల్లో నడవాలంటే రెండు సూత్రాలు ఉంటాయి, నేను ఆల్రెడీ చెప్పాను. మొట్టమొదటిది ఏంటంటే సంవత్సరానికి ఒక దూడ పుట్టాలి. సంవత్సరానికి ఒక దూడ పుడితే ఏమవుతుందంటే ప్రతి ఎనిమల్ ప్రతి సంవత్సరం మిల్కింగ్లో ఉంటుంది, అంటే పాలిస్తుంది. కాబట్టి మనం 1 లక్ష రూపాయలు ఎనిమల్ తీసుకుంటే అది కనీసం ఒక 5 ఈతలు ఈనిందంటే 5 సంవత్సరాలకు 5 ఈతలు ఈనుతుంది. 5 ఈతల్లో పాలు వచ్చి దానికి వచ్చినటువంటి 1,00,000 రూపాయలు పోంగా 50,000 60,000 అతనికి మిగులుతాయి. ఇలా ఉంటే అతను పెట్టినటువంటి పెట్టుబడి అతనికి వస్తుంది. ఇంకా రెండో ఫార్ములా ఏంటంటే తన దగ్గర పుట్టినటువంటి దూడలు. సో ఆ దూడ అనేది ఖచ్చితంగా 3 సంవత్సరాల వరకు అది మళ్ళీ మంచి పెయ్యగా మారాలి, పడ్డగా మారాలి. ఆ పడ్డగా మారినటువంటి దూడ ఖచ్చితంగా మళ్ళీ కట్టి తన దగ్గరనే బఫెలోగా మారాలి. అంటే ఒక దూడ అనేది 1 లక్ష రూపాయల గేదెగా మారాలి. సో ఈ దూడ అనేది 1,00,000 రూపాయల గేదెగా మారడం అనేది చాలా పెద్ద టాస్క్ ఏం కాదు, చాలా ఈజీ టాస్క్. మనం కొంచెం శ్రద్ధ పెట్టినట్లయితే, ఎలా అయితే మనం 1 లక్ష రూపాయల ఎనిమల్ తీసుకొచ్చి దాన్ని మనం ఎట్లా శ్రద్ధగా మెయింటైన్ చేస్తున్నామో అదే రకమైనటువంటి శ్రద్ధను దూడల విషయంలో పెట్టినట్లయితే ఒక దూడ కూడా ఖచ్చితంగా 1,00,000 రూపాయల బఫెలోగా మారుతుంది. అయితే మనం ఈ దూడ 1,00,000 రూపాయల బఫెలోగా మారాలంటే ఏమేమి స్టెప్ తీసుకోవాలనే విషయాల గురించి ఇప్పుడు నేను వివరిస్తాను. ఇకపోతే ఇప్పుడు నేను దూడల గురించి చెప్తున్నాను. ఒక దూడ పుట్టగానే అంటే డే 1 నుంచే దానిపైన మనం యాజమాన్య పద్ధతులు ఆరంభమవుతాయి. ఎలాగనగా మామూలుగా మనం దూడలు పుట్టగానే అందరం ముర్రుపాలు తాగిస్తాం. కానీ ఆధునిక రీసెర్చ్లో తేలింది ఏంటంటే ఎప్పుడైతే పుట్టిన దూడ మొదటి అరగంట లోపు సమృద్ధిగా ముర్రుపాలు తాగినట్లయితే దాని జీవితకాలంలో అది తొందరగా ఎదకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి అనే విషయాన్ని ఈ మధ్య జరిగినటువంటి రీసెర్చ్లో తేల్చారు. కనుక ఫ్రెండ్స్, మన దగ్గర కనుక ఒక దూడ పుట్టినట్లయితే దానికి సాధ్యమైనంత త్వరగా అంటే మొదటి అరగంట లోపే ముర్రుపాలను తాగించాల్సి ఉంటుంది. సో ముర్రుపాలు తాగిస్తే వచ్చేటువంటి లాభాలు ఏంటంటే మొట్టమొదటిది ఏంటంటే దాని జీవనానికి కావాల్సినటువంటి పోషకాలను అందిస్తుంది. అదేవిధంగా చాలా రకాలైన రోగాలను తట్టుకునేటువంటి రోగ నిరోధక శక్తిని ఆ ముర్రుపాలు అనేవి దూడకు అందిస్తాయి. అయితే మనం పశువుల్లో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఒక పశువు ఎదకు రావడానికి అంటే ప్యూబర్టీ అంటారు, ఎదకు వచ్చే సమయం అనేది దాని యొక్క బరువు పైన ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే మనకు దూడకి సమృద్ధిగా ముర్రుపాలు తాగించినట్లయితే అప్పుడు ఏమవుతుందంటే అది వివిధ రోగాల నుంచి తట్టుకునేటువంటి రోగ నిరోధక శక్తిని కలిగి ఉంటుంది. తద్వారా అది రోగాల బారిన పడకుండా అది తీసుకునేటువంటి ఆహారం లేదా గడ్డి అనేది మొత్తం దాని బాడీలోకి చేరి అది తొందరగా బరువు పెరిగి ఆ విధంగా తొందరగా ఎదకొచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఫ్రెండ్స్, పుట్టిన 30 నిమిషాల లోపే మనం దానికి ముర్రుపాలు అనేవి తాగించాల్సి ఉంటుంది. ఇది మొదటి పాయింట్. ఇక రెండవ యాజమాన్య పద్ధతి ఏంటంటే దూడలకి నట్టల మందు తాగించడం. అవునండి, ఎందుకంటే వేరే అంటే గొర్రె మేకలలో కావచ్చు, కోళ్ళల్లో కావచ్చు, దేంట్లో లేని ఒక ప్రత్యేక లక్షణం ఆవు మరియు గేదె దూడల్లో ఉంటుంది. ఏంటంటే ఎప్పుడైతే ఈ గేదె లేదా ఆవు ఆస్కారిస్ అనేటువంటి ఒక రకమైనటువంటి రౌండ్ వామ్స్ అంటారు, అటువంటి పురుగులు దాని కడుపులో ఉన్నప్పుడు వాటికి సంబంధించినటువంటి ఎగ్స్ అంటే గుడ్లు దూడల యొక్క కడుపులోకి వస్తాయి. ఎప్పుడైతే దూడ ఈనిన తర్వాత దాంట్లో సహజ సిద్ధంగానే ఆ ఆస్కారిస్ వామ్స్ అనేవి తయారవుతాయి. కనుక ఫ్రెండ్స్, ఈ ఆస్కారిస్ వామ్స్ని తీసేయాలి. తీసేయకున్నట్లయితే ఏమవుతుందంటే ఈ దూడ తీసుకునేటువంటి పాలలో కావచ్చు, మనం పెట్టేటువంటి కాల్షియం, ఇతర పోషక విలువలకు సంబంధించినవన్నీ ఆ క్రిములు తీసుకొని దూడ యొక్క పెరుగుదల అనేది మందగిస్తుంది. మందగించినట్లయితే దాని బరువు అనేది తగ్గిపోతుంది. ఎప్పుడైతే బరువు తగ్గుతుందో పశువు కట్టడం కూడా చాలా ఆలస్యం అవుతుంది. కనుక ఖచ్చితంగా మొదటి 10 రోజుల్లో మొదటిసారి నట్టల మందు తాగించాలి. అదేవిధంగా ప్రతి నెల ఇంకోసారి, ప్రతి నెల అలా 6 నెలల వరకు నట్టల మందు తాగించాలి. ఆ తరువాత ప్రతి 6 నెలలకు ఒకసారి నట్టల మందును తాగించాలి. అయితే మొదట తాగించాల్సినటువంటి నట్టలు మాత్రం ఖచ్చితంగా పైపర్జిన్ అయి ఉండాలి. ఇలా రెండవ యాజమాన్య పద్ధతి అయినటువంటి నట్టల మందుని మనం సరిగ్గా తాగించిన తర్వాత మూడో యాజమాన్య పద్ధతి ఉంటుందండి. అదేంటంటే టీకాలు వేయించడం. మామూలుగా మన చుట్టుపక్కల గ్రామాల్లో కానీ మనటువంటి లొకాలిటీలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రోగాల గురించి మనం అవగాహన పెంచుకోవాలి. ఆ రోగాల అనుగుణంగా దానికి హెచ్ఎస్ అంటారు, గొంతువాపు వ్యాధి, బీక్యూ జబ్బవాపు వ్యాధి, అదేవిధంగా అతి ముఖ్యమైనది ఎఫ్ఎండి గాలికుంటు వ్యాధి, ఇలా మొదలగు వ్యాధులకు సంబంధించినటువంటి టీకాలను ఖచ్చితంగా వేయించాల్సి ఉంటుంది.
ఇకపోతే నాలుగవ యాజమాన్య పద్ధతి ఏంటంటే, నేను చాలా వరకు కొన్ని దూడల్లో చూశాను, దూడలు పరిగెత్తినప్పుడు లేదా పడిపోయినప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే దెబ్బలు తాకి అక్కడి నుంచి టెటానస్ అంటే ధనుర్వాతం అనే వ్యాధి వచ్చేటువంటి అవకాశం చాలా వరకు దూడలు నేను గమనించాను. కనుక సోదరులారా, మనందరం ఖచ్చితంగా మన దూడలకి టెటానస్కి రాకుండా ఉండడానికి టీకా బయట దొరుకుతుంది. యాంటీ టెటనైట్ టీకా అనేది ఖచ్చితంగా మనం ఆ ఇంజెక్షన్ వేయించుకున్నట్లయితే దూడలను టెటానస్ రాకుండా కాపాడుకోగలుగుతాం. ఇలా ఇప్పుడు నేను పైన చెప్పినటువంటి మూడు రకాల యాజమాన్య పద్ధతులను సక్రమంగా పాటించినట్లయితే ఆ దూడ ఎంతో ఆరోగ్యవంతంగా పెరిగి అది పెయ్య లేదా పడ్డగా మారుతుంది. ఇప్పుడు పడ్డలు మరియు పెయ్యల యొక్క మెయింటెనెన్స్ యాజమాన్య పద్ధతుల గురించి తెలుసు. ఆరోగ్యంగా ఉండడం వేరు, ఈ ప్రత్యుత్పత్తి పరంగా ఆరోగ్యంగా ఉండడం వేరు. మనకు బయట నుంచి చాలా ఎత్తుగా బరువుగా ఉండి మంచి ముర్రా లక్షణాలు ఉన్నప్పటికీ కొన్ని రకాలైనటువంటి పడ్డలు పెయ్యలలో ఈ గర్భాశయం అనేది చాలా తక్కువగా డెవలప్ అయి ఉంటుంది. దాన్ని యూడిజి అంటారు, అండర్ డెవలప్డ్ జెనిటేలియా అంటారు. అంటే గర్భాశయం ఉండాల్సినటువంటి ఎదుగుదల లేదని అర్థం. దానికి ముఖ్య కారణం ఏమై ఉంటుందంటే, మామూలుగా అంటే ఒక్కొక్క పార్ట్కి అంటే శరీరంలో శరీర నిర్మాణంలో ఒక్కొక్క అవయవం యొక్క అభివృద్ధికి ఒక్కొక్క రకమైనటువంటి మూలకాలు అవసరం. అదేవిధంగా ఈ యొక్క రిప్రొడక్టివ్ అంటే ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించినటువంటి అభివృద్ధికి కూడా కొన్ని రకాలైనటువంటి సూక్ష్మ పోషకాలు అవసరం. అవి ఏంటంటే కాపర్ కావచ్చు, కోబాల్ట్ కావచ్చు, మ్యాంగనీస్ కావచ్చు, సెలీనియం కావచ్చు, విటమిన్ ఈ కావచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయినటువంటి సూక్ష్మ పోషకాలు దాని యొక్క రిప్రొడక్టివ్ యొక్క అంటే ప్రత్యుత్పత్తి వ్యవస్థ యొక్క అభివృద్ధికి తోడ్పడతాయి. కనుక ఎప్పుడైతే మన దగ్గర ఉన్నటువంటి దూడ 1.5 సంవత్సరానికి వస్తుందో అప్పటి నుంచే దానికి మనం మినరల్ మిక్చర్ని పెట్టడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎలా అయితే మనం పశువులకు పాల కోసం మినరల్ మిక్చర్ ఇస్తున్నామో అదేవిధంగా దూడకు కూడా డైలీ ఒక 30 నుంచి 50 గ్రాముల మినరల్ మిక్చర్ని దాని బరువు ఆధారంగా మనం ఇస్తూ ఉండాలి. అదేవిధంగా మంచి క్వాలిటీ కలిగినటువంటి పచ్చిగడ్డిని మనం ఇవ్వాలి. అదేవిధంగా దానా నేను ఆల్రెడీ మీకు చెప్పాను, ఒకవేళ పశువు అనేది పాలిచ్చినట్లయితే 2 లీటర్ల పాలకి 1 కేజీ దానా ఇస్తాం. ఒకవేళ అది ప్రెగ్నెన్సీలో ఉన్నట్లయితే ప్రతిరోజు 2 కేజీల దానా ఇస్తాం. అదేవిధంగా అది పడ్డ అయినట్లయితే అంటే పడ్డ లేదా పెయ్యి అయినట్లయితే 1.5 నుంచి 2 కేజీల దానా ఇవ్వాలి. ఎందుకంటే ఎప్పుడైతే మనం సమృద్ధిగా దానికి ఉత్పత్తికి అంటే సమృద్ధిగా దానికి ఆహారాన్ని అందిస్తామో అప్పుడే అది తొందరగా ఎదకు వచ్చి సంవత్సరానికి ఒక దూడ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పెయ్యలను 2 రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకటి ఏంటంటే అది 1.5 సంవత్సరం కాగానే దానికి సూక్ష్మ పోషకాలైనటువంటి ఖనిజ లవణ మిశ్రమాన్ని ప్రతిరోజు అందించడం, అదేవిధంగా కొంచెం కాల్షియం ఇవ్వడం, అదేవిధంగా దానికి స్వచ్ఛమైనటువంటి పచ్చిగడ్డినిచ్చి అదేవిధంగా. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు నేను చెప్పినటువంటి జాగ్రత్తలు దూడల గురించి, అదేవిధంగా పడ్డల గురించి, వాటి యొక్క పుట్టినప్పటి నుంచి, అంటే ఇన్ఫ్యాక్ట్ పుట్టక ముందు నుంచే మనం ప్లానింగ్ స్టార్ట్ చేసి అక్కడ చెప్పినటువంటి ప్రతి జాగ్రత్తను జాగ్రత్తగా పాటించినట్లయితే ఖచ్చితంగా ఒక దూడ అనేది మంచి ఉత్పత్తి కలిగినటువంటి 1,00,000 రూపాయల గేదెగా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక మీరందరూ ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని మంచిగా డైరీ ఫార్మర్ సక్సెస్లోకి తీసుకొచ్చి చాలా మంది డైరీ ఫార్మర్స్ మన డైరీ ఫామ్ వైపుకు వచ్చేలాగా తోడ్పడతారని ఆశిస్తూ thank you.